తెలుగు రాష్ట్రాల్లో స్కూళ్లు తెరుచుకున్నాయి. స్కూళ్లకు వెళ్లే పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం పెడితే ఇష్టంగా తింటారు? ఇంట్లో తల్లులు తెగ ఆలోచిస్తూ కొన్నిసార్లు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ సమస్యకు చెక్ పెట్టే కొన్ని చిట్కాలు చూసేయండి. లంచ్ బాక్స్లో కూర, అన్నం మాత్రమే కాకుండా పండ్లు, డ్రైఫ్రూట్స్ వంటివి పెట్టాలి. అలాగైతే పిల్లలు ఆరోగ్యంగా, నిత్యం ఎనర్జెటిక్గా ఉంటారు. స్నాక్ టైంకి పల్లీపట్టి, పలు రకాల నట్స్తో చేసిన లడ్డూలు లేదా అరటిపండు పెడితే మంచిది. ఐదారేళ్లలోపు పిల్లలు కొంచెం కొంచెం మాత్రమే తినగలరు. అందుకే మీల్స్, స్నాక్స్ రూపంలో రోజుకి కనీసం 6 సార్లు తినేలా చూసుకోవాలి. పైగా నిరంతరం ఆడుతూ ఉంటారు కాబట్టి పెద్దవాళ్లతో పోలిస్తే వాళ్ళకి శక్తి చాలా అవసరం. మీ పిల్లలు బాగా తినేవేంటో గమనించండి. వారంలో 6 లేదా 5 రోజులకి ముందే ప్లాన్ చేసుకోండి. అన్నం, కూర కన్నా ఈ రెండింటినీ కలిపి చేసిన రైస్ వెరైటీ చాలా మందికి నచ్చుతుంది. అందుకే palak, tomato, carrot, beetroot, mixed vegetable, jeera, paneer, egg fried rice వంటి వాటిని రైతా కాంబినేషన్తో వారం మెనూలో 2 రోజుల పాటు చేర్చొచ్చు. ఒక వారం పెట్టినవి ఆ తర్వాతి వారం పెట్టకుండా ఐటమ్స్ మార్చుకుంటూ వెళ్తే ఒకే రకం తింటున్నామన్న ఫీల్ కలగదు. ఈ వారంలో చపాతీ పెడితే వచ్చే వారం పరోటా చేయొచ్చు. ఆ చపాతీని సైతం ఒకసారి మునగాకుతోనూ మరోసారి పాలక్తో చేస్తే మంచిది. దోశ, ఇడ్లీ, చపాతీ, పరాటా వంటివి వాళ్ళు తినేందుకు వీలుగా చిన్న చిన్న సైజుల్లో చేస్తే మంచిది. మిగిలిన 4 రోజుల్లో మెంతి, పాలకూర, మునగాకు, ఆలు వంటి వాటిని కలిపి చేసిన చపాతీ లేదా పరోటా, కూరగాయ ముక్కలన్నీ కలిపి చేసిన నూడిల్స్ లేదా పాస్తా, సేమియా ఉప్మా లేదా ఊతప్పం, ఇడ్లీ, దోశ లేదా చోళే బతూరా, శాండ్విచ్ లేదా పిజ్జా వంటివి పెడితే ఇష్టంగా తింటారు. చిన్నారులకు రోజు పంపించే అల్పాహారంలో బిస్కెట్లు, chocolates, chips, sweet cakes, junk food, instant food, నూనె పదార్థాలతో ఉన్నవి పంపొద్దంటూ నిపుణులు చేసే సూచనల్ని పాటించండి. వాటికి బదులు తాజా పండ్లు, తేలిగ్గా జీర్ణమయ్యే తాజా ఆహార పదార్థాల్ని పెడితే మంచిది.